అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశి గారి గురించి తెలుసుకోబోతున్నాం. మే ఏడో తేదీ బుధవారం రోజు తులారాశి వారికి సాయంత్రం ఆరు గంటల లోపు ఒక ఆశ్చర్యాన్ని గుర్తు చేసే వార్త వింటారు. వారు ఇంతకీ తులారాశి వారికి సంబంధించి మే ఏడవ తేదీ అంటే బుధవారం రోజు సాయంత్రం ఆరు గంటల లోపు ఆశ్చర్యాన్ని గురి చేసే వార్తను ఏ విధంగా వింటారు, అసలు ఆ వార్త ఏంటి, రాబోయే రోజుల్లో తులారాశి వారికి సంబంధించి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, గ్రహ సంచార ప్రకారం ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, వృత్తి ఉద్యోగం వ్యాపార పరంగా తులారాశికి సంబంధించినటువంటి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోను స్టార్ట్ చేద్దాం. జ్యోతిష్యం ప్రకారం శుక్రుడు సంపదకు, విలాసవంతమైన జీవితానికి, అందానికి, కళకు, ఆనందానికి, ప్రతిభకు, శృంగారానికి కారకుడు. శనిదేవుడు న్యాయదేవుడు. చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ఇస్తూ ఉంటాడు. మంచి చేస్తే మంచి ఇస్తాడు, చెడు చేస్తే చెడు అంతకు రెట్టింపుగా ఫలితాలను ఇస్తాడు. అయితే ఈ రెండు గ్రహాలు కలుసుకోవడం జరిగింది. ఇలా రెండు గ్రహాలు కలపడం వల్ల కొన్ని రాసుల వారికి ఎంతో శుభదాయకంగా ఉంటుంది. అయితే నాలుగు రాసుల వారు మంచి ఫలితాలను పొందుకోబోతున్నారు. మరి వాటిల్లో మొట్టమొదటి రాశి ఈ తులారాశి. మనం చెప్పుకోబోయే రాశిలో ఈ తులారాశి వాళ్ళు మరి ఎందుకు సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుక్రుడు తులారాశికి అధిపతి. ఈ కారణంగా తులారాశి వారికి రాబోయే రోజులలో చాలా అదృష్టవంతంగా ఉంటుంది. సంపదకు, విలాసవంతమైన జీవితానికి, అందానికి, కళకు, ఆనందానికి, ప్రతిభకు, శృంగారానికి కారకుడైనటువంటి శుక్రుడు న్యాయదేవుడిగా చేసినటువంటి కర్మల ప్రకారం ఫలితాన్ని ఇస్తున్న శనిదేవుడు ఈ రెండు గ్రహాలు కలవడం వల్ల తులారాశిలో జన్మించిన వ్యక్తుల జీవితం చాలా అందంగా, శక్తివంతంగా అయినట్టే. మీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది. కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తున్న వారికి భారీ మొత్తంలోనే నగదు వస్తుంది. జీవితంలో సంతోషం పెరుగుతుంది. హ్యాపీగా ఉంటారు. శ్రేయస్సు, సంపద రావడానికి శుక్రుడు కారణం కాబట్టి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది మీరు. అయితే కుటుంబ సభ్యుల మధ్య ఉన్న పరస్ మనస్పర్ధలన్నీ తొలగించుకుంటే అన్నీ చేసినట్లయితే ఖచ్చితంగా ఆనందంగా ఉంటారు. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించడం వలన భారీగా ఆర్థిక లాభాలు ఈ సమయంలో కలగబోతున్నాయి. కొత్తగా ఇంటిని, వాహనాన్ని కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆస్తులకు సంబంధించిన సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ప్రేమలో ఉన్న వ్యక్తి అందులోనే మాధుర్యాన్ని అనుభవిస్తారు. కొంతకాలంగా ఉన్న ఆస్తి సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తుంటాయి. అది లేకపోతే వేతనమైన పెరిగే ఛాన్స్ కనబడుతుంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. మీ జీవితంలో అన్ని సార్ సానుకూల మార్పులే ఉంటాయి. జీవితంలో ఆనందం ఉంటుంది. అందరితో సఖ్యతగా ఉంటారు. అది మీకు ఎంతో ఎంతో అంటే ఎంతో మేలు చేస్తుంది. ఇక ఉద్యోగస్తుల వారిపై అధికారుల నుంచి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగంతో పాటు వ్యాపారం సంబంధించి విదేశాలకు వెళ్ళడానికి అవకాశం అయితే ఏర్పడుతుంది. అదృష్టం బాగా ఉంటుంది. ఆర్థికంగా ఒక స్థాయి వస్తుంది. సమాజంలో మంచి గౌరవంతో పాటు హోదా కూడా పెరుగుతుంది. వ్యాపారంలో ఆర్థిక పురోగతి ఉంటుంది. ఇక విద్యార్థుల బాగుంటుంది. వారి చదువులో మంచి ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారు పూర్తి స్థాయిలో ఆత్మవిశ్వాసంతో శక్తివంతంగా పనిచేస్తారు. విదేశాల్లో చదవాలనుకున్న వారికి ఇది చాలా గుడ్ టైం అని చెప్పుకోవచ్చు. శుభవార్తలను అందుకుంటారు. అదృష్టం తోడుండటం వల్ల కొత్త పనులు ప్రారంభిస్తారు. కుటుంబంలోని సంతోషం వెల్లివిరుస్తుంది. ధన ప్రవాహం ఉంటుంది. పాత పెట్టుబడుల నుంచి ఈ సమయంలో రాబడిని అందుకుంటారు. మే ఏడవ తేదీ బుధవారం నాడు తులారాశి వారికి సాయంత్రం ఆరు గంటల్లో ఒక ఆశ్చర్యాన్ని గురి చేసే వార్త వింటారు. ఇంతకీ మే ఏడవ తేదీ బుధవారం రోజు తులారాశి వారికి సాయంత్రం ఆరు గంటలలోపు ఆశ్చర్యాన్ని గురి చేసే విషయం ఏమిటి అంటే లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేరులను చేయబోతుంది. అవునండి, మీరు వింటుంది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమే. ఈ శ్రమ మీకు బాగా కలిసి రాబోతుంది. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. కన్న కలలని నెరవేరబోతున్నాయి. డబ్బు కొదవ అనేది ఉండదు. వద్దన్న కొద్దిలా ధనలక్ష్మి ఇంటి నాట్యం ఆడుతుంది. వృత్తి వ్యాపారాలలో అదే అదేవిధంగా ఉద్యోగాల్లో మీదే పై చేయిగా ఉంటుంది. ఇక ఏ రకంగా చూసుకున్న తులారాశి వారికి జాతకులకు ఈ దైవం అనేది అనుగ్రహంతో దైవ అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీకు దైవం అండగా ఉండడం వల్ల శుభ ఫలితం రాబోతుంది. ఆ ఫలితాలతో మీ జన్మ ధన్యమవుతుంది. వ్యాపార రంగంలో మంచి ప్రాఫిట్స్ పొందుకుంటారు. ఉద్యోగపరంగా ఈ యొక్క రాశి వారికి సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంతవరకు మందగుడి సాగిన ముఖ్యమైన కార్యకలాపాలు తప్పకుండా ఊపందుకోవడం జరుగుతుంది. మీకు లక్కు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా అన్ని గుడ్ న్యూస్లు వింటారు. ఎకనామికల్గా బాగా స్టేబుల్గా నిలదొక్కుంటారు. ఇక్కడ నుంచి మీకు అంతా కూడా అదృష్టవంతంగా ఉంటుంది. వ్యాపారస్తులకు భారీ ప్రాజెక్టు తగ్గుతాయి. పెద్ద మొత్తంలో ఆదాయం పొందుతారు. అదృష్టం కలిసి రావడం వల్ల మంచి స్థాయికి చేరుకుంటారు. విదేశాలకు సంబంధించిన ప్రాఫిట్ని కూడా వస్తాయి. వాటిని మీరు టేకప్ చేస్తారు. కోరుకున్న కంపెనీస్లో ఉద్యోగస్తులు ఉద్యోగాన్ని కోరుకుంటారు. ఇక సంపాదన పెరుగు చూసుకుంటే మీకు చాలా బాగా ఉంటుంది. అనారోగ్య సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఎదుటి వారితో మాట్లాడే సమయంలో ఎంతో సమయం జాగ్రత్తగా ఉండాలి. మీ మీ మాట తీరు విషయం మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఎదుటి వ్యక్తులకు ఇంప్రెషన్ కలిగించే విధంగా మాట్లాడకపోతే మీకు చాలా దెబ్బ పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే తీవ్ర తీయగా మాట్లాడతారో అప్పుడు మాత్రం మీకు కలిసి వస్తుంది. ఇక ఆర్థికంగా మంచి ప్రయోజనాలు కలగబోతున్నాయి. జీవితంలో వృత్తిని సాధిస్తారు. ఆస్తులు కలిసి వస్తాయి. త తల్లిదండ్రుల వైపు నుంచి మీకు పూర్వీకుల నుంచి ఆస్తి వస్తుంది.
మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కొన్నాళ్ళ నుంచి వేధిస్తున్న ఒత్తిడికి నుంచి బయటపడతారు. ఆస్తులకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కొత్తగా ఆదాయ పనులు దొరుకుతాయి. కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా ఉంటారు. అందరూ సుఖ కార్యాలకు హాజరవుతారు. విశేషమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. మానసికంగా ప్రశాంతంగా లభిస్తుంది. ఖర్చులపై నియంత్రణ ఉంటుంది. అదేవిధంగా దీనికోసం జాగ్రత్త తీసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది. మీకు అనేక లాభాలను దగ్గరలోనే రాబోతున్నాయి. సమాజంలోకి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని పనులు సులభంగా చాలా ఈజీగా చేసుకుంటారు. దానికి తగ్గ సామర్థ్యం మీ సొంతమవుతుంది. అదేవిధంగా మీ యొక్క రాశి వారికి ఆస్తిపరంగా అద్భుతమైన లాభాలు కలగబోతున్న కెరియర్కి సంబంధించిన ఈ రాశి వారికి అనేక లాభాలు ఉన్నాయి. అదేవిధంగా ఆర్థికంగా మంచి స్థితిలోకి ఉంటారు. పరిస్థితులన్నీ చక్కబడతాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగం చేసే వారికి ప్రమోషన్స్ కూడా ఉంటాయి. వీరికి వే వేతనం కూడా బాగా పెరిగే ఛాన్స్ కనిపిస్తుంది. మనసంతా కూడా సంతోషంగా నిండిపోతుంది. తల్లిదండ్రులతో ఆర్థికంగా బలపడుతుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. పిల్లల నుండి శుభవార్త అందుకుంటారు. నవగ్రహ ప్రదర్శన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుకుంటారు. ఇక కొత్తగా ఆస్తిని లేదా వాహనాన్ని కొనుగోలు చేస్తారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈరోజు పూర్తవుతుంటాయి. అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు మంచి స్థాయికి చేరుకుంటారు. విద్యార్థులకు విదేశాల చదువులు అనుకొని ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇకపోతే కష్టం తగిన ప్రతిఫలాన్ని ఈ రాశి వారు పొందబోతున్నారు. ఇకపోతే శుక్రుడు శని మిత్రుడు కాబట్టి మిత్రుడు నక్షత్రంలోకి రావడం వల్ల తులారాశి వారికి ఎంతో మేలు కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న నూతన మార్పులు చోటు చేసుకోవడంతో పాటు ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా డబ్బు పరంగా మీకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుందని అంటున్నారు. పర్నే పర్మనెంట్గా స్టేబుల్గా నిలదొక్కుంటారు. తులారాశి వారు ఏడో తేదీ బుధవారం రోజు తులారాశి వారికి సాయంత్రం ఆరు గంటల లోపు ఒక ఆశ్చర్యానికి గురి చేసే వార్తను ఏ విధంగా వింటారు? ఇంతకీ ఆ వార్త వల్ల రాబోయే ఎలాంటి మార్పులు చేతులు చోటు చేసుకోబోతున్నాయి? ఎలాంటి ఫలితాలు మీకు రాబోతున్నాయి? అదేవిధంగా గ్రహ సంచారం ప్రకారం అంటే మనం చెప్పుకున్నట్టుగా శుక్రుడు శని మిత్రుడు కాబట్టి మీరు ఈ యొక్క రాశి వారికి రెండు గ్రహాలు కూడా రాబోయే రోజులలో ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మదుపు చేయడం మానండి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం ఈ రోజును డల్లుగా చేయవచ్చు. మీలో విశ్వాసం పెరుగుతుంది. అభివృద్ధి కానవస్తుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామిని చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి అపార్థం చేసుకుంటారు. దాంతో ఈరోజు అంతా మూడీగా మారుతారు. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించడం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి.
ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు. ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు తల్లిదండ్రుల సహాయం అందడంతో ఒక కొలిక్కి వచ్చేలాగా ఉన్నాయి. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో త్వరితగతిని అవుతుంది. ఈరోజు మీ చేతిలో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మంచి తినుబండారాలు లేదా ఒక చక్కటి కౌగిలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకు చిన్న చిన్న కోరికలను మీరు గనక ఈరోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు. హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారు అని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు తెలుస్తుంది.